ఉంటే నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు అని పోతారు. మనం తిన్నీయలేదని కడుపు మంట ఉంటుంది.
హ్మ్.
మనం ఇప్పుడు ఆగండి అయ్యా అంటే నెల నెల వాళ్ళు సంపాదించుకునేది మనం వెయ్యాలా?
హ్మ్.
ఎంతమందికి ఇస్తాం, ఎన్ని కోట్లు ఇస్తాం?
ఓకే.
ఇస్తే పోనీ ఆగే రకాల వాళ్ళు.
హ్మ్.
ఆడికి ఐదు కోట్లు ఇచ్చావు, నువ్వు నాకు పది కోట్లు ఇయ్యి అంటాడు.
హ్మ్.
ఈ దా వాళ్ళెవరో వాళ్ళు దోచుకునికుండా మనం ఇచ్చుకునే కార్యక్రమం ఎందుకు? పోయేవాడిని పోనీయండి, వచ్చేవాడు వస్తాడు మళ్ళీ.
హ్మ్.
మళ్ళీ మనం పవర్లో ఉన్నామంటే అదే వస్తారు.
హ్మ్.
లేదు ఇప్పుడు పవర్లో ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ రావడం అనేది ఇప్పుడు మనం అంతకుముందు మనకున్న బలం ఎంత, మనం పోటీలోకి వచ్చిన తర్వాత మనం సీఎంగా గెలిచిన తర్వాత ఎంతమంది ఛాన్స్ వచ్చినాయి, ఎంతమందికి వచ్చినాయి, మనం ఆ సోషల్ ఇంజనీరింగ్ చేసాము, సామాజిక సమీకరణాలు ఇంతకు మించి ఎవడూ చేయలేడు, చంద్రబాబు కూడా చేయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిందాన్ని వాళ్ళు నిలబెట్టుకోవాలిక, వాళ్ళు నిలబెట్టుకోలేకపోతే దాన్ని పుచ్చుకుని మనం రోజు వాళ్ళ వెనకాల బతిలాడతా అయ్యో బాబు నువ్వు లేకపోతే మేమేం బతకలేము అని చెప్పంటే ఎట్టగా?
హ్మ్. హ్మ్.
వదిలేయండి, ఉండేవాడు ఉంటాడు, పోయేవాడు పోతాడని చెప్పి.
కానీ అధికారంలో ఉన్నా లేకపోయినా వైసీపీ లీగల్ విషయంలో బలహీనంగా ఉందా? నిన్న ఆయన మాటలు కూడా ఆహ్, న్యాయవాదులు సపోర్ట్ ఉండాలి. లాయర్లందరూ ఎక్కడికక్కడ అలర్ట్‌గా ఉండాలి. సపోర్ట్ చేయాలి మన వాళ్ళకి అని చెప్పడం.
ఖచ్చితంగా లీగల్ సమస్య ఏమైపోయిందంటే ఫ్రమ్ the beginning వీళ్ళు పట్టించుకోలేదు. తెలుగుదేశం సుదీర్ఘకాల పార్టీ కాబట్టి వాళ్ళకి ఉపయోగం ఉంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అంతకుముందు ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు ఆయన సీఎంగా చేసి ఉండటం వల్ల అంతకుముందు తెలుగుదేశం టోటల్గా ఇరవై ఏళ్ళు ఉంది ఉంది కాబట్టి అనేక మంది పబ్లిక్ ప్రాసిక్యూటర్లు అయి ఉంటారు, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, ఏపీపీలు, పీపీ ఇవన్నీ చేసి ఉండి ఉంటారు కదా.
హ్మ్. అవును. కొంచెం సీనియర్స్. హ్మ్.
వాళ్ళు ఆ తర్వాత గవర్నమెంట్ మారినప్పుడు వాళ్ళందరూ కూడా తమ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే తమకు లైఫ్ వస్తుందన్న ఉద్దేశంతో ఎక్కువ కష్టపడ్డారు. మీరు చూడండి, అప్పుడు కోర్టుల్లో ఒక రకంగా మీద మీదకి వెళ్ళిపోయారు న్యాయమూర్తుల మీద.
హ్మ్. హ్మ్. అవును.
చూసాం కదా అది.
హ్మ్.
చివరికి జడ్జి గారులకే చిరాకేసేటంత పరిస్థితి తెచ్చారు.
హ్మ్. అవును.
ఆ స్థాయిలో ఇప్పుడు వీళ్ళు లేరు.
హ్మ్.
ఎందుకు లేరంటే వీళ్ళు మొన్ననే మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చారు, మొన్ననే పదవులు తీసుకున్నారు.
హ్మ్.
వీళ్ళలో